నిజామాబాద్ మేయర్ పీఠంపై నెలకొన్న ఉత్కంఠానికి తెరపడింది. నిజామాబాద్ మేయర్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. నగర మేయర్గా ఉమారాణిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. నగరంలో మొత్తం 60 డివిజన్లు ఉండగా తాజాగా జరిగిన మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో నగర ఓటర్లు బీజేపీకి 28, కాంగ్రెస్కు 17, ఎంఐఎంకు 14, బీఆర్ఎస్ పార్టీకి 1 కట్టబెట్టారు. అయితే మేయర్ పీఠం దక్కాలంటే మ్యాజిక్ ఫిగర్ 31 రావాల్సి ఉంటుంది. అంటే మ్యాజిక్ ఫిగర్కు 3 అడుగుల దూరంలో బీజేపీ నిలిచిపోయింది. ఇలాంటి సమయంలో మేయర్ పీఠం కోసం అధికార కాంగ్రెస్ పార్టీ కసరత్తు మొదలుపెట్టింది. దాంతో ఎంఐఎంను తన దారికి తెచ్చుకుంది. ఈ రెండు పార్టీలు కలిస్తే 31 సీట్లు వచ్చినట్టయింది. అలాగే ఎక్స్ అఫీషియో సభ్యుల ఓట్లు కూడా కలిసి మరో 2 ఓట్లు ఆ పార్టీకి వచ్చి చేరాయి. అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఇంకో అభ్యర్థి సైతం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిపోయాడు. దాంతో పీఠం సులువుగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడింది. అదీకాక పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సొంత జిల్లా కావడంతో నిజామాబాద్ నగర మేయర్ పీఠాన్ని ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీంతో ఆ సీటు కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడింది.